ప్రెజెంట్ అయితే నేను దిగమర్రు అయితే రావటం జరిగింది. ఇక్కడ మనకి రోడ్డు పక్కన ఇలా తాటి రొట్టెలు అయితే అమ్మేస్తున్నారు లైవ్‌లో. ఆహ్, ఇది సీజనల్‌గా దొరికే ఫుడ్ కాబట్టి చాలామంది అయితే ఇష్టపడతారు. నాకైతే చాలా ఇష్టం. అసలు ఇది ఎలా తయారు చేస్తారో ఈ రోజైతే అడిగి తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫస్ట్ టైం గనుక మన ఛానల్ చూస్తే ప్లీజ్ లైక్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ నాకు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళైతే అవుతారు. మీరిచ్చే లైక్ వల్ల నేను ఇలాంటి మంచి వీడియోలు అయితే చేయగలుగుతాను.
అయితే మేము దిగమర్రు అయితే వచ్చాము. ఇక్కడైతే తాటిగారులు అయితే లైవ్ లో అయితే అమ్మేస్తున్నారు అనమాట. ఇక్కడే చేస్తున్నారు, అంటే తాటి రొట్టెలు అయితే కాలుస్తున్నారు బొగ్గుల మీద. ఆ ప్రాసెస్ ఎలా ఉందో చూడండి. చూస్తున్నారు కదా, ఒక పక్కన అయితే బొగ్గులతో అయితే కాలుస్తున్నారు అన్నమాట.
కానీ మీకు రొట్టె కట్టనండి. ఏదైనా బాగా బాగుంటుందండి, ఏదైనా బాగుంటుందండి. వేడి అన్ని వేడేనండి.
ఏమండి ఇదంతా కాస్ట్ తాటి రొట్టె?
తాటి రొట్టె వంద రూపాయలమ్మ.
ఇది వచ్చేసి హండ్రెడ్ రూపీస్ అంట. ఇదంతా ఇంటికాడ కలిపేసి తీసుకొస్తారండి పిండి.
అమ్మ ఇంటి అంతా ఇంటికాడ ఆ పావు చేతులు ఏం పని అవుదమ్మ.
బెల్లమా షుగరా చెప్పండి.
దీనికైతే బియ్య పిండి, ఏది రొట్టెకి అయితే బియ్య పిండి, ఇది నూక,
ఆ ఆ ఇదేంటి
ఇదైతే ఇడ్లీ రవ్వ, అదే ఉప్మా రవ్వ, ఉప్మా రవ్వ.
ఉప్మా రవ్వ. ఇది రొట్టికండి.
అది గారికి, అది రొట్టెకి.
ఇది వచ్చేసి రొట్టికంట అండి.
బియ్యం రవ్వ అమ్మ,
బియ్యం రవ్వ. ఓకే, ఇది వచ్చేసి రొట్టికైతే బియ్యం రవ్వ అంట. గారికైతే నూకంట. ఇది కొంచెం మనకి కలర్ డిఫరెన్స్ ఉంది. అంటే బెల్లమేమో యూజ్ చేస్తారండి, ఓన్లీ బెల్లమే యూజ్ చేస్తారు, షుగర్ అయితే యూజ్ చేయరంట.
బెల్లమేనమ్మ, మొత్తం బెల్లమే.
ఇలా మనకి
ఒకవేళ మేము కలిపిన తర్వాత చాలకపోతే కనుక పంచదార కలుపుతాం.
ఓకే ఓకే షుగర్ ఒకవేళ ఒకవేళ సరిపోకపోతే తీపి అనేది షుగర్ అయితే యాడ్ చేస్తారన్నమాట. సో ఇప్పుడు ప్రజెంట్ అయితే గారెలు అయితే వేస్తున్నారు.
మరి అన్నీ తాటికాయలు ఏరుకు రావాలంటే తెల్లారగట్ల మూడు గంటలకు వెళ్ళాలి.
తెల్లవారుజామున మూడింటికి వెళ్తేనే దొరుకుతాయండి.
లేకపోతే దొరకవు.
ఆ!
చెట్టుకి పది మంది ఉంటారమ్మా, పాత్రలు వేసుకునే వాళ్ళు ఉంటారు కదా.
హ్మ్. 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 ప్రతి ఇయర్ మీరు ఓకే.
అవునమ్మా, తేగలు కూడా ఇక్కడ అమ్ముతున్నాం.
ఆ! ఏ సీజన్‌కి ఆ సీజను.
అవునమ్మా.
సీజన్ బట్టండి. ప్రజెంట్ అయితే ఇప్పుడు తాటికాయలు సీజన్ కాబట్టి ఇలా లైవ్‌లో అయితే అమ్మేస్తున్నారు. నేనైతే ఫస్ట్ టైము చూడటం.
మరి తాటి చెట్ల కింద కాయలు వెళ్ళేటప్పుడు పాములు ఉంటాయమ్మా, మరి అవి కూడా ఉంటుంది మా కష్టం.
హ్మ్. హ్మ్. చాలా కష్టం ఉంటదిలెండి. అవును. చూస్తున్నారు కదండీ! గారెలైతే ఈ విధంగా అయితే ఉంటాయన్నమాట. ఇప్పుడు గారె ఎంతండి కాస్టు?
సింగిల్గా అయితే పది రూపాయలమ్మ, డజన్ అయితే వంద రూపాయలమ్మ.
ఓకే. డజన్ అయితే వంద రూపాయలంట. హ్మ్. ఇంకా ఎక్స్‌పీరియన్స్. చూస్తున్నారు కదండీ! ఇలా లైవ్‌లో అయితే అమ్మేస్తున్నారన్నమాట తాటిగారెలు. సో, నేనైతే ఫస్ట్ టైము అంటే ఇదొచ్చేసి మనకి పాలకొల్లు నుండి దిగమర్రు వెళ్తున్న రోడ్డు. లైవ్‌లో అయితే తాటిగారెలు భలే వేడి వేడిగా తినొచ్చు. పక్కనేమో తాటి రొట్టె. బానికొచ్చా అంటే వాయికొచ్చి ఎన్నుంటాయండి? గారెలు.
నేను లెక్క ఉండదమ్మా, వాయికి వచ్చి మా తల ఎన్నిటికీ అన్నీ వేస్తాం.
లెక్కుండదు. ఓకే. మీకు ఎక్స్‌పీరియన్స్ కాబట్టి వీళ్ళకి ఏంటంటే వాయికి ఇంత లెక్క అనేది ఏమి ఉండదన్నమాట.
ఓ డజన్నర
హ్మ్. ఏ టైం నుంచి ఉంటదండి ఇది?
ఉదయం తొమ్మిది పది పదకొండు గంటల కానీ అమ్మ.
సాయంత్రం?
ఎప్పుడు పిండి అయిపోతే అప్పుడు వెళ్ళిపోతాం.
వెళ్ళిపోతారు. ఓకే. మాక్సిమం సేల్ అయిపోతదండి నాకు తెలిసి. ఇప్పుడైతే వన్ ఓ క్లాక్ అలా అవుతుంది. సాయంత్రం కల్లా ఫైవ్ కల్లా క్లోజ్ అయిపోవచ్చు. ఎందుకంటే కొంచెం బిజీగానే ఉంటుంది. చాలా మంది అయితే వచ్చి కొంటున్నారు. సో, ఇదన్నమాట. సో, చాలా గమ్మున దొరకవు కదా తాటిగారెలు అనేది. ఇలా లైవ్‌లో ఇలా బొగ్గుల మీద అయితే కాలుస్తున్నారు రొట్టె వచ్చేసి.
మరి మీరు కూడా తిన్నట్టు చెప్పాలి కదమ్మా, టేస్ట్ ఎలా ఉందో కూడా చెప్పాలి కదా జనాలకే.
ఆ! చెప్తానండి.
ఎక్కువ అమ్ముతారు.
సో, తాటి రొట్టె అయితే కంప్లీట్ అయిపోయింది. మనకి చెప్పే అంత టైం కూడా లేదు. కావాలంటే తాటి రొట్టె అయితే కంప్లీట్ అయిపోయిందండి. చూడండి. తాటి రొట్టెలు ఉన్నాయి కదండి, పైన అయితే అరిటాకులు అయితే పెట్టారన్నమాట. సో దానివల్ల అయితే అరిటాకు ఫ్లేవర్ అయితే తెలుస్తుంది మనకు. అందులో అయితే ఫ్రై అవుతున్నాయి ఒక పక్క.
ఇదేనా ఫోను? ఇదేనా ఫోను? సామన్.
అవటానికి ఎంత టైం పడుతుందండి? అయిపోయినట్టేనా?
టైం ఉందమ్మా.
ఒక ఫైవ్ మినిట్స్లో అయితే కంప్లీట్ అయిపోతుందండి. మన ఎదురుగుండానే ఫ్రై చేసేస్తున్నారు. సో చూసుకుంటూ ఉండాలన్నమాట వీటిని, కొంచెం కేర్ఫుల్గా చేయవలసిందే ఇవన్నీ. సో చాలా బిజీగా ఉన్నారు ప్రజెంట్. పాపం ఓపిక అయితే సమాధానం చెప్తున్నారు ఈయన. సో ఇక్కడ అందరూ మామూలు చాలా మంది అయితే వెయిట్ చాలా మంది అయితే వెయిట్ చేస్తున్నారు. చూస్తున్నారు కదా ఈ తాటిగారుల కోసం. సో ఇయర్లీ వచ్చే ఈ సీజనల్ ఫుడ్ ఖచ్చితంగా తింటారండి, ఎందుకంటే చాలా మంది లైక్ చేస్తారు కదా. సో సిటీలో సెటిల్ అయిన వాళ్ళకైతే ఇవి చాలా మిస్ అవుతారు. సో సీజన్లో దొరికి ఈ ఫుడ్ని అయితే ఎవరు మిస్ అవ్వరు. తాటి రొట్టె అయితే రెడీ అయిపోయింది. మనకి లైవ్లో కావాలనుకుంటే పాలకొల్లు వెళ్ళే రోడ్లో ది- దిగమర్రు, ఓకే దిగమర్రులో అయితే ఇక్కడ లైవ్లో అయితే దొరికేస్తుంది.